ఈరోజు టాపిక్ ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీ గురించి. దాంట్లో లక్షల్లో 2 కోట్లు 3 కోట్లు పెట్టి అపార్ట్మెంట్ కొనుక్కుంటాం, లేకపోతే రెంట్కి వెళ్తున్నారు. రెంట్ 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఆ అపార్ట్మెంట్ రేంజ్ని బట్టి ఉంటుంది. ఈ కమ్యూనిటీలో ఏంటంటే ప్రాబ్లం, అక్కడ వాళ్ళు బిల్డర్లు చెప్పినప్పుడు సీసీ కెమెరాలు ఉంటాయి, లేకపోతే పూల్ దగ్గర కోచ్ ఉంటాడు, సెక్యూరిటీ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుందని ఎన్నో చెప్తుంటాడు. మీరు డబ్బులన్నీ కట్టేసి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత అక్కడ ఏది ఉండదు. ఏది ఉండదంటే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, సెక్యూరిటీ ఉండదు. సెక్యూరిటీ ఉన్న ఇన్ని వేల మంది పిల్లల్ని మేము ఎలా చూస్తామని అడుగుతున్నారు. హైదరాబాద్లో ఒక కమ్యూనిటీలో కూడా 9 ఏళ్ల పాప, 5 ఏళ్ల పాప ఇద్దరు స్విమ్మింగ్ పూల్కి వెళ్ళారు. అక్కడ ఎవరు చూడలేదుట. దాంట్లో పూల్లో పడి ఇద్దరు చనిపోవడం జరిగింది. పూల్లో పడంగానే పాపం వాళ్ళు గబగబా హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఒక 5 నిమిషాల ముందు తీసుకొచ్చినట్టయితే బతికేవాళ్ళండి ఇద్దరు పిల్లలు అని చెప్పారట. అది 9 ఏళ్ల పాప, 5 ఏళ్ల పాప, ఇంకో పాప ఇద్దరు కలిసి చనిపోవడం జరిగింది. ఆ కమ్యూనిటీలో అందరూ కలిసి బయటకు వచ్చి బిల్డర్ కోసం గొడవ చేస్తున్నారు. ఆ బిల్డర్ పక్కన ఇంకో వెంచర్ స్టార్ట్ చేశాడు. ఆ రాళ్ళు మా మీదకి వచ్చి పడుతున్నాయి, ఆ రాళ్ళు పడుతున్నాయని చెప్పినా కూడా కంప్లైంట్ పెట్టినా ఆ బిల్డర్ పట్టించుకోవట్లేదు. మాకు అపార్ట్మెంట్ కొనుక్కునేటప్పుడు బిల్డరు అక్కడ సెక్యూరిటీ ఉంటుందని చెప్పాడు. మేము ఎక్కడో పైన ఉంటాం, ఆ ఆఫీసులకు వెళ్తాం. పిల్లలకి సెక్యూరిటీ లేకపోతే ఎంత కోట్ల రూపాయలు పెట్టి గేటెడ్ కమ్యూనిటీలో సెక్యూరిటీ లేకపోతే ఏం చేయాలి, ఎలా ఇలాంటి పరిస్థితులు ఉంటే? ఒక్కొక్క చోట పార్కింగ్ల దగ్గర అసలు సీసీ కెమెరాలు లేవు. అక్కడ ఎవరొచ్చి మన గొంతు పిసికినా, ఎవరు ఏ అవాంఛనీయ సంఘటనలు జరిగినా రికార్డు కావు. పిల్లలు అటే వెళ్ళినా కూడా పట్టించుకునే వాళ్ళు ఉండరు. అక్కడ ఏదైనా కెమెరాలు ఉంటే బాగుంటుంది కదా అని బిల్డర్కి చెప్పాము, కానీ అతను ఏదీ పట్టించుకోవట్లేదు. మేము ఈ ఉద్యమాన్ని ఇప్పటితో ఆపమని చెప్తున్నారు. అలాంటి కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరికీ నేను చెప్పే సలహా ఒకటే, మీ పిల్లల్ని ఎక్కడ ఉన్నా మీ జాగ్రత్త మీ భద్రంగా చూసుకోవాల్సిందే తప్ప ఒకళ్ళ సెక్యూరిటీ ఉంటుందని చెప్పి పిల్లల్ని బయటకు వదిలే పరిస్థితి అయితే కాదు. ఆడపిల్లలవని మగపిల్లలని అక్కడున్న సెక్యూరిటీ వాడే మంచివాడు కాకపోతే అప్పుడు ఏం చేయాలి మనం చెప్పండి? మీరు ఉన్నప్పుడే మీ పిల్లల్ని డోర్ తీసి బయటకు వదలాలే తప్ప కాసేపు ఒక గంట మీరు కూడా ఫ్రీ అయిపోతే పిల్లల్ని తీసుకెళ్ళటం, బయట కూర్చోవడం, ఆడిచ్చేయటం, తీసుకొచ్చేయటంలా ఉండాలి. లేదంటే మీరు వచ్చేసిన తర్వాత మీ ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు వాళ్ళని కలిసి వాళ్ళు ఒక గంట ఉండేటట్టుగా షేర్ చేసుకోండే తప్ప మీరంతా మీరుగా పిల్లలు ఒక్కళ్ళనే పంపించేసేసి పెద్దవాళ్ళందరం రిలాక్స్ అవుదాం, కింద ఏముంది బోడు మంది ఉంటారు చూసుకుంటారు, ఇవన్నీ ఉట్టి మాటలండి. ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ముక్కు పచ్చలారకుండా ఆడుకోవడానికి పోయి చక్కగా వస్తాం కదా అనుకున్న పిల్లలు చనిపోయారు. అందుకని ఇలాంటి కమ్యూనిటీలు ఉన్నా కూడా సెక్యూరిటీ ప్రాబ్లం ఖచ్చితంగా మన పిల్లల జాగ్రత్త మంది తప్ప ఎవరూ చూడరని అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఇంకోటి, ఇలాంటి కమ్యూనిటీలు ఒకళ్ళ పిల్లలు ఇంకోళ్ళ ఇళ్ళకెళ్ళి బెల్లు కొట్టినా, డిస్టర్బ్ చేసినా, ఏం చేసినా కంప్లైంట్లు పెట్టడం, కంప్లైంట్ రేజ్ చేయటం, గ్రూపుల్లో డిస్కషన్లు, గ్రూపుల్లోనే 100 మందికి, 1000 మందికి, 2000 మందికి తెలిసే విధంగా చాటింగ్లు చేయటం ఇవన్నీ చాలా ఎక్కువ అక్కడ. తలనొప్పులే. మనుషులు పెరుగుతున్న కొద్దీ మన ఇంట్లో చూడండి, నలుగురు పెట్టి ఇంట్లో ఒక ఆరుగురు ఏడుగురు వస్తే ఎట్లా ఉంటుందో వాతావరణం. ఆ గ్రూపుల్లో అంతమంది చేరేసరికి అంత డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఆ పీస్ఫుల్ మైండ్ కావాలి అని మీరు వెళ్తున్నారే తప్ప అది ఎక్కువగా ఇబ్బందికరంగా తయారవుతుంది అక్కడ ఉన్న వాళ్ళకి. ఎక్కువ మెంటల్ టెన్షన్. అక్కడి నుంచి ఇంకేదో ప్రశాంతత ఎత్తుక్కోవడానికి బయటికి వెళ్ళిపోతున్నారు తప్ప 2 కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కున్నా అన్నందుకు మనశ్శాంతిగా ఉన్న వాళ్ళు ఎక్కువ లేరేమో అని నాకు అనిపిస్తుంది. నాకు తెలియదు కాబట్టి చెప్తున్నా నేను. మనం అలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వం కాబట్టి అది పరిస్థితి. అందుకని జనమంతా ఏదో దూరపు కొండలు నులుపులాగా గేటెడ్ కమ్యూనిటీ కొనుక్కుంటే గేటెడ్ కమ్యూనిటీలో బాగా అన్ని వసతులు ఉంటాయి, అన్నీ బాగుంటాయి, ఏదో మన పిల్లలు చక్కగా స్వేచ్ఛగా వెళ్ళిపోవచ్చు ఆ కమ్యూనిటీలో అని చెప్పి మీరు అనుకుంటే పొరపాటు అని అయితే అంటాను. ఇంకా బోల్డ్ ప్రాబ్లమ్స్ దాంట్లో. మొన్న ఎవరో చెప్తున్నారు, వాకింగ్ చేసే దాని ట్రాక్ మీద ఎవరో వాకింగ్ చేస్తుంటే పైన పప్పీ షిట్ వెళ్తే వాళ్ళ ఇంట్లో ఆ షిట్ని ఆవిడ పేపర్లో తీసి వాకింగ్ నడుస్తున్న వాళ్ళ మీద వేస్తే ఆయన బట్టతలైతే ఆయన మీద పడిందిట. అది ఏ ఫ్లోర్ నుంచి చేశారో ఎక్కడి నుంచి చేశారో. అపార్ట్మెంట్ డబ్బులు పెట్టి కొనుక్కోగానే సరిపోదండి. కనీసం ఇంగిత జ్ఞానం, బుద్ధి, డిసిప్లిన్లు మనిషికి చాలా అవసరం. మీ ఇంట్లో శుభ్రం ఉండాలని పక్కింట్లోకో, పక్క వాళ్ళ మీదకో, వెళ్తున్న వాళ్ళ మీదకో, నడుస్తున్న వాళ్ళ మీదకో ఎలా వేసేస్తారు చెప్పండి? ఇలా చాలా ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్స్ ఉన్న మనుషులు బోల్డు మంది ఉన్నారు. ఆలోచించండి. పిల్లలు పూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు స్విమ్మింగ్ పూల్ దగ్గరికి చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పేరెంట్స్ కుదిరితేనే పిల్లల్ని బయటకు వదలండి. అర్థమైందా?